టీ ట్వంటీ వరల్డ్ కప్లో చోటు. ఈ ఏడాది ఐపీఎల్ ఆడుతున్న యంగ్స్టర్స్ అందరి టార్గెట్ ఇదే. పేరుకే ఐపీఎల్ ఆడుతున్నారు కానీ మనసంతా వరల్డ్ కప్ మీదే ఉంది. అలా వరల్డ్ కప్ బెర్త్ కోసం ఒళ్ళు విరుచుకుని మరీ ఆడుతున్న ప్లేయర్లలో శివమ్ దూబే ముందున్నాడు. చెన్నైకి మిడిల్ ఆర్డర్లో తురుపు ముక్కలాంటి దూబే నిన్న లక్నో మీద మ్యాచ్లోనూ రెచ్చిపోయాడు. కేవలం ఇరవై ఏడు బాల్స్ మాత్రమే ఆడి మూడు ఫోర్లు ఏడు భారీ సిక్సర్లతో అరవై ఆరు పరుగులు చేశాడు. చెన్నై స్కోరు రెండు వందల పదికి వెళ్లడంలో రుతురాజుకి తోడుగా క్రూషియల్ ఇన్నింగ్స్ ఆడాడు దూబే. ఈ మ్యాచే కాదు, దూబే ఈ ఐపీఎల్లో మంచి టచ్లో కనిపిస్తున్నాడు. మిడిల్ ఆర్డర్లో లేదా కొంచెం ముందుగానే బ్యాటింగ్కి వస్తూ బౌలర్ ఎవరనేది చూడకుండా సిక్సర్ల మీద సిక్సర్లు బాదుతున్నాడు. ఫుట్వర్క్ అస్సలు ఏమాత్రం చూపించకుండానే దూబే కొట్టే ఈ సిక్స్లు అతని బ్యాటింగ్ ఎబిలిటీస్కి, పవర్ హిట్టింగ్కి ఓ ఎగ్జాంపుల్. ఈ సీజన్లో ఇప్పటివరకు ఎనిమిది మ్యాచుల్లో నూట అరవై తొమ్మిది స్ట్రైక్ రేట్తో మూడు వందల పదకొండు పరుగులు చేశాడు శివం దూబే. ఆరెంజ్ క్యాప్ రేసులో ప్రస్తుతం ఆరో స్థానంలో ఉన్నాడు. సీజన్ మొత్తం కలిపి దూబే ఇప్పటివరకు ఇరవై రెండు సిక్సర్లు బాదాడు. తనకంటే పైన ఆరెంజ్ క్యాప్ రేసులో ఉన్న ఆటగాళ్లు ఎవ్వరూ కోహ్లీతో సహా దూబే కొట్టినన్ని సిక్సులు కొట్టలేదు. ఈ లీగులో అత్యధిక సిక్సర్లు బాదింది క్లాసెన్ కాగా అతని తర్వాత అభిషేక్ శర్మ ఉన్నాడు. కానీ వీళ్ళిద్దరూ కూడా దూబే చేసినన్ని పరుగులు చేయలేదు. సో టీమిండియాకు మిడిల్ ఆర్డర్లో చోటు సంపాదించి చెన్నైకి ఏ పని అయితే ఇప్పుడు చేస్తున్నాడో సేమ్ అలానే టీమిండియాకు చేయాలనే కలను నెరవేర్చుకునేదాకా దూబే ఈ సిక్సుల వర్షం ఆపేలా కనిపించడం లేదు.